Hi friends, welcome to S S O M N S academy. మనం ఈరోజు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే చూద్దాం. ఇక్కడ నేడే నేడు జాబ్ క్యాలెండర్ విడుదల, శాసనసభలో ప్రకటించనున్న సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ చూద్దాం. నేడు జాబ్ క్యాలెండర్ విడుదల, ఉద్యోగ నియామకాల నోటిఫికేషన్లు, పరీక్షల నిర్వహణ విషయంలో ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ను విడుదల చేయనుందని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. శుక్రవారం శాసనసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జాబ్ క్యాలెండర్ను ప్రకటిస్తారని వెల్లడించారు. జాబ్ క్యాలెండర్కు చట్టబద్ధత తీసుకురానున్నట్లు స్పష్టం చేశారు. శాసనసభ సమావేశ మందిరంలో సీఎం అధ్యక్షతన జరిగిన మంత్రిమండలి సమావేశం వివరాలను రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి పొంగులేటి మీడియాకు వివరించారు. మేనిఫెస్టోలో ఇచ్చిన మాట ప్రకారం ఏటా నిర్దిష్ట కాల వ్యవధిలో ఉద్యోగ నియామకాలు చేపట్టేలా మంత్రిమండలి ఆమోదం తెలిపింది. శుక్రవారం శాసనసభ సాక్షిగా ఈ విషయాన్ని యావత్ తెలంగాణలోని తమ్ముళ్లు, చెల్లెమ్మలకు తెలియజేయనున్నాం. సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన తీర్పు రాగానే ముఖ్యమంత్రి శాసనసభలో ప్రభుత్వ వైఖరిని స్పష్టం చేశా చేశారు. ఇప్పటికే నోటిఫికేషన్లు ఇచ్చిన పోస్టులకు సంబంధించి ఆర్డినెన్స్ను తీసుకొచ్చి తీసుకొచ్చైనా వాటిలోనూ రిజర్వేషన్లు అమలు చేస్తాం. ఇంకా అర్హులైన వారికి తెల్ల రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డులు జారీ చేస్తామని చెప్పారు. గత ప్రభుత్వం క్రీడాకారులకు ప్రోత్సాహకాల విషయంలో కొంతమందికే పరిమి పరిమితమైంది. వారికి ఆరు వందల చదరపు గజాల స్థలం కేటాయించాలని నిర్ణయించాం. ఈషా సింగ్, నిఖత్ జరీన్, మొహమ్మద్ సిరాజ్లకు హైదరాబాద్లో స్థలం ఇవ్వనున్నాం. నిఖత్ జరీన్, సిరాజ్లకు గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఇక ఇక్కడ చూసుకుంటే వరుసగా ఉద్యోగ ఎంపిక పరీక్షలను ఇవ్వడం జరిగింది. మంత్రి పొన్నం మాట్లాడుతూ జాబ్ క్యాలెండర్లో ఒకసారి షెడ్యూల్ ప్రకటిస్తే చట్ట ప్రకారం ఉద్యోగ నియామకాలు పూర్తవుతాయని అన్నారు. ఉద్యోగ ఎంపిక పరీక్షలు వరుసగా ఉంటాయన్నారు. ఇది జాబ్ క్యాలెండర్కి సంబంధించిన సమాచారం. ఇక ఇంక మిగతా సమాచారం చూస్తే ఉద్యోగాల భర్తీపై వర్గీకరణ ప్రభావం, ఇప్పటికే పూర్తయిన గ్రూప్ వన్ ప్రిలిమ్స్, కొనసాగుతున్న డిఎస్సి పరీక్షలు, ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ధర్మాసనం అనుకూలంగా తీర్పు ఇవ్వడం, ఇప్పటికే కొనసాగుతున్న ఉద్యోగాలని నియామకాలను తీర్పును అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రకటించారు. ఇలా ఇప్పటికే పరీక్షలు పూర్తయి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న ప్రకటనలకు సైతం వర్తింపచేస్తారనే ప్రశ్నపై స్పష్టత రావాల్సి ఉంది. అలాగా ఇప్పటికే వన్ is to fifty నిష్పత్తిలో మెరిట్ జాబితాలు వెల్లడయ్యాయి. అభ్యర్థులు మెయిన్స్ కోసం సన్నద్ధమవుతున్నారు. డిఎస్సి పరీక్షలు కొనసాగుతున్నాయి. గ్రూప్ టూ, త్రీ పరీక్షలు ఇంకా జరగాల్సి ఉంది. అభ్యర్థుల విన్నపం మేరకు గ్రూప్ టూ పరీక్షను కమిషన్ డిసెంబర్ చివరి వారానికి వాయిదా వేసిన విషయం తెలిసిందే. వీటి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందనేది తెలియడానికి సమయం పట్టొచ్చునని నిపుణుల నిపుణుల అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ సమాచారం. రేపటి సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. Subscribe to S S O M N S Academy for latest updates.